దేవుడి వాగ్దానాలే మన ఆస్తి. నమ్ముతారా అండి? దేవుడి వాగ్దానాలే మన ఆస్తి. మనము ఈ లోకంలో చూస్తా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ప్రతి నిత్యము వారు కష్టపడుతున్నప్పుడు కానీ, వారు ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ, ప్రతి నిత్యము వారి యొక్క బిడ్డల కోసం ఆలోచిస్తూ ఉంటారు. నాకు కలిగిన దానిలో నా బిడ్డల్ని ఎంత బాగా చూసుకోవాలి, ఏ మంచి స్కూల్లో జాయిన్ చేయాలి, ఏ మంచిగా చదివించాలి, ఏ కాలేజీలో చదివించాలి, ఆ వారి గురించి, వారి యొక్క భవిష్యత్తు గురించి ప్రతి నిత్యము వారు ఆలోచిస్తా వారిని ముందుకు తీసుకెళ్తా, వారి జీవితాలు నాకంటే గొప్పగా ఉండాలి అని వారి జీవితాలను గురించి ప్రతి నిత్యము తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు నేను కూడా దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత దేవుడు ఆయన చిత్తంలో, ఆయన దైవిక ప్రణాళికలో నీకు నాకు కొన్ని వాగ్దానాలు ఇస్తారండి. ఆ వాగ్దానాలు ఏంటో తెలుసా? నీకు ఆల్రెడీ దేవుడు ఆ వాగ్దానాలు ఇచ్చారు. నువ్వు మంచిగా దేవుడితో ఉంటే ఆ ఆస్తిని, ఆ వాగ్దానం అనే ఆస్తిని దేవుడు నీకు సొంతం చేస్తారు. నీ ఊహకు అందని వాగ్దానాలు, నీ స్థితికి అందని వాగ్దానాలు, నీ యొక్క ఆర్థికానికి అందని వాగ్దానాలను దేవుడు నీకు ఇస్తారు. ఆ వాగ్దానములు అవన్నీ కూడా నువ్వు సొంతం చేసుకోవాలంటే నువ్వు దేవుడితో ఉండాలి, నువ్వు దేవుడి మాట వినాలి. దేవుడు నిన్ను ఆ వాగ్దానం నెరవేర్చడం కోసం కొన్ని 10 సంవత్సరాల తర్వాత, 5 సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత, సంవత్సరం తర్వాత ఆ వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం ఇప్పుడు ఆయన మాట విని సిద్ధపడమని దేవుడు చెప్తాడు. ఆ సిద్ధపడమని దేవుడు చెప్పినప్పుడు నువ్వు ఆ మాటను నమ్మి సిద్ధపడతావా? ఆ యొక్క ఆస్తి కోసం నీ యొక్క జీవితాన్ని సిద్ధపరచుకుంటున్నావు కాబట్టి ఆ వాగ్దానం అనే ఆస్తిని నువ్వు పొందుకుంటావు. దేవుడు చెప్తున్న మాటను నువ్వు నమ్మాలి. ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఏం చూసినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు కదా. మనం అనుకుంటాం, నాకు ఆశీర్వాదం లేదే, నేను ఏంటి ఈ విధంగా ఉన్నాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను అని అనుకుంటాం. కానీ దేవుడే నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నారు. దావీదు జీవితాన్ని చూద్దామండి. దావీదు గురించి మనందరికీ తెలుసు. వారి ఇంటిలో కూడా విలువ లేదు. అతనికి 7 అన్నయ్యలు ఉన్నారు. అక్కడ సమూయేలు సౌలు తర్వాత రాజుగా నేను యెష్షయి కుమారుల్లో ఒకరిని నేను నియమించానని చెప్పినప్పుడు సమూయేలు బెత్లెహేంకి వస్తారు. బెత్లెహేంకి వచ్చినప్పుడు యెషయా తన యొక్క కుమారులందరినీ చూపిస్తారు. కానీ ఎవరిని నేను ఎన్నుకోలేదు, ఎవరిని నేను ఎన్నుకోలేదని దేవుడు చెప్పినప్పుడు సమూయేలు అప్పుడు ఇంకా ఎవరైనా కుమారుడు ఉన్నారంటే, మా కనిష్ఠుడైన కుమారుడు గొర్రెల కాపరిగా ఉన్నాడంటే అతడు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 12-13 వచనాలు. అతడు వాణ్ణి పిలిపించి లోపలికి తోడుకొనవచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరుడై ఉండెను. అతడు రాగానే ఎవరైతే దావీదు కోసం వెయిట్ చేస్తున్నాడో దావీదు రాగానే దేవుడు ఒక మాట చెప్తారండి, నేను కోరుకున్న వాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా. సమూయేలుతో దేవుడు చెప్తున్నారు, నేను కోరుకున్న వ్యక్తి ఇతనే, అతన్ని అభిషేకించు, ఇశ్రాయేలు మీద సౌలు తర్వాత రాజుగా అభిషేకించు అని సమూయేలుకి చెప్తున్నారు. చూసారా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ఆ యొక్క తల్లిదండ్రులు కూడా దావీదు గురించి ఆలోచించలేదు, ఆ యొక్క అన్నదమ్ములు కూడా దావీదు గురించి ఆలోచించలేదు. కానీ దేవుడు దావీదును ఆశీర్వదించాలని కోరుకొని అతను వచ్చే వరకు ఇతడే, నేను కోరుకున్న వాడు ఇతడే, ఇతన్ని రాజుగా అభిషేకించమని చెప్పారు. నీ జీవితంలో ఈ లోకంలో ఎవ్వరు నీకు విలువివ్వట్లేదేమో, ఇంకా నా స్థితి ఇంతే, నా స్థితి ఈ విధంగానే అంతమైపోతుంది, నా జీవితం ఈ లోకంలో ఈ యొక్క స్థితి నుంచి అంతమైపోతుంది అనుకుంటున్నావేమో. కాదు, దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుతున్నారు, నిన్ను ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే నువ్వు నా మాట ప్రకారం, నా చిత్త ప్రకారం జీవిస్తున్నావు కాబట్టి. ఆ సెకండ్ పాయింట్ లో బి చూసినట్లయితే, దేవుడి మాట ప్రకారం చేస్తున్నప్పటికీ నాకు కష్టాలే అని అనుకుంటున్నావా? దేవుడి మాట ప్రకారం కదా, నేను ఆయన మాట చెప్పారు, సమూయేలు దావీదుని అభిషేకించు, నేను కోరుకున్న వాడు ఇతడే అని చెప్పగానే వెంటనే సమూయేలు లేచి బెత్లెహేములో దావీదుని అభిషేకించారు. అప్పటి నుంచి మొదలైందండి దావీదు జీవితంలో కష్టాలు. అప్పటి వరకు బానే ఉంది, గొర్రెల కాపరులుగా తన పనేంటో తను చేసుకుంటా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు దావీదును అభిషేకించారో అప్పటి నుంచి తనకు కష్టాలే. మనం కూడా అనుకుంటాం కదా, దేవుడు నమ్ముకోకముందే నా జీవితం బాగుంది, నేను ఎప్పుడైతే దేవుడి మాట విని ఇంకా ఇంకా దేవుళ్ళో ఉండాలని, ఇంకా దేవుణ్ణి వెంబడించాలని బాప్తిజం తీసుకున్నాను, ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తున్నా, నా ఇంటిలో కష్టాలు ఎక్కువైపోయాయి, నా ఇంటిలో బాధలు ఎక్కువైపోయాయి, నా పిల్లలు నా మాట వినట్ల, నా కుటుంబ పరిస్థితి సరిగ్గా లేదు, నా ఆర్థిక స్థితి సరిగ్గా లేదు అని అనుకుంటున్నావా? ఒక్కటి గుర్తుపెట్టుకో, దావీదుకి కూడా అక్కడ కష్టాలు ఎదురయ్యాయి. దావీదు పడుతున్న ఆ కష్టానికి ఒక విలువ ఉంది, ఒక అర్థం ఉంది, ఒక దేవుడి యొక్క ఏర్పాటు ఉంది. కాబట్టి మనకి కష్టాలు వస్తున్నప్పుడు, దేవుడి చిత్తంలో ఉన్నప్పుడు, దేవుడి మాట విని కష్టాలు వస్తున్నప్పుడు మనం బాధపడకూడదు. సెకండ్ పాయింట్ లో సి చూసినట్లయితే దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అవునండి, మనకి దేవుడి మాట విని కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఆ యొక్క దావీదు జీవితాన్ని మనం చూస్తే సౌలు చనిపోయేవాళ్ళని చూస్తున్నాడు. అంతేకాకుండా అబ్షాలోము కూడా దావీదుకు వ్యతిరేకంగా, తన కుమారుడైన అబ్షాలోము కూడా దావీదుకు వ్యతిరేకంగా ఉన్నాడు. అప్పుడు దావీదు చెప్తున్న మాట కీర్తనలు 3వ అధ్యాయము 3వ వచనం, యెహోవా నీవే నాకు కేడమును, నీవే నాకు అతిశయాస్పదము గాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు అని దావీదు చెప్పారు. చూశారు కదా, మనము మన దేవుడి మాట విని మనం వెళ్తున్నప్పుడు కష్టాలు వస్తున్నాయి అనుకుంటాం, కానీ దేవుడు కార్యం చేస్తారు. అంతేకాదు, దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు.